హలో అండి అందరికీ, మళ్ళీ వచ్చేసాం మీ ముందుకి. ఏమేంద్ర నాయన వీడియోలతో సంపుతుందిరా బాబు అనుకుంటున్నారు చూసేవాళ్ళు, అలా అనుకోకండి. చూడండి, పెళ్ళి అంటే సరదా కదా, అందరికీ ఎలా ఉంటుంది సందడి అనేసి మీతో షేర్ చేసుకుందామని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇంకా ముహూర్తం రోజు పొద్దునైతే హల్దీ జరిగింది కదా, ఇంకా నైట్కి పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. పెళ్ళి కూతురు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పుట్టిన నుంచి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా రెడీ అయ్యాం కదా, రెడీ అయ్యేసి వాళ్ళ ఇంటి దేవుడికి నమస్తే పెట్టుకుని అదే దండం పెట్టుకొని ఇంకా బయలుదేరాలనేసి అంతా సిద్ధం చేసుకొని బయలుదేరుతున్నా. బయలుదేరే ముందు ఒక వ్లాగ్ అనేసి నేనైతే వ్లాగ్ తీసుకున్నాను చూడండి. ఇంకా వడి బియ్యం అవి కడతారు కదా, అవి కట్టేసి తన చేతికి అయితే ఇచ్చారు. ఇంకా ఊర్లో దేవుళ్ళకి గుళ్ళో టెంకాయ కొట్టేసి బయలుదేరాం కార్లో. చూడండి మా పాప వైషు ముందరైతే కూర్చున్నారు పెళ్లి కూతురు, ఇంకా ఈ అక్క వీళ్ళ పిన్ని, ఇంకా మేమైతే వెనకైతే కూర్చున్నాము. ఇంకా వెనక కూర్చున్న మేము ముగ్గురము వైషు బాగా క్లోజ్ అనమాట మా ఇంటి దగ్గర. చెప్పాను కదా హల్దీలోనే ఇంకా కింద వైషు వాళ్ళ పైన మేము చుట్టుపక్కల ఉన్నారు, కానీ సాయి నేను సునీతక్క వైషు బాగా క్లోజ్ అనమాట. ఇంకా కార్లు అయితే బయలుదేరి ఫైనల్లీ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. విలేజ్ అనమాట, రామకృష్ణాపురం ఊరి పేరు అయితే. ప్యాపిలి దగ్గర బనానపల్లి నుంచి దగ్గరే అవుతుంది చూడండి. ఇంకా ఫైనల్లీ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. నైట్ టెన్ అయింది అనుకుంటా టైము. ఇంకా కార్ జర్నీ అయితే ఎవరికి పడలేదు అసలు. అబ్బా అందరికి కడుపులో తిప్పడం, వాంతులు అంటే అవంటే ఇవంటే అవుతుంది. ఇంకా వైషు కొద్దిగా వాంతికి వచ్చినట్టుంది అనేసి నీళ్ళు బుక్కలు ఇస్తుంది. మా వాడికి కూడా అయితే నిద్ర వస్తుంది అబ్బా ఫుల్. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళని విడిదింట్లో దించుతారు కదా, ఆ ఇంట్లో అయితే ఇంకా వచ్చేసామన్నమాట. వచ్చేసి ఇంకా తినాలి కదా, ఐదు మంది కూర్చొని తినాలనేసి కేసరి అయితే పెట్టారు. ఇంకా పప్పు అన్నం అవన్నీ పెట్టారు. నేనైతే వీడియో తీయలేదు, ఇంకా టైర్డ్ అయ్యామన్నమాట. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు తాంబూలం పెడతారంట, పెద్ద తాంబూలం, అందుకు త్వరగా తినేసి రెడీ కావాలనేసి పెళ్లి కూతురు కూడా రెడీ చేయాలనేసి వీడియో అయితే తీయలేదు. ఇంకా వాళ్ళు వచ్చి ఆమె చేతికి చీరిస్తే పోయి రెడీ అయ్యి వచ్చి తాంబూలం అయితే పెడతారు. వస్తున్నారు అందరు. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి వాళ్ళందరూ తాంబూలం హారతి అవన్నీ తీసుకొని. చూడండి ఇతనే పెళ్లి కొడుకు, చూసింటారులే ముందే వచ్చేసాయి కదా అప్డేట్ అన్నీ జరిగిపోయినాయి. ఏమంటే లాంగ్ వీడియోస్ లేట్ వస్తున్నాయి అంతే, ఏం లేదు. ఇంకా పెళ్లి కూతురుని అయితే వాళ్ళకి చీరిస్తే పోయి రెడీ చేయాలి, దండలు మార్చి తాంబూలం పెట్టి ఇంకా సందడి చేయడానికి తీసుకెళ్తారనమాట. నైట్ మేరమని అంటారు కదా. ఇంకొక ఊర్లో ఒక పద్ధతి, వీళ్ళైతే ముహూర్తం రోజు నైటు తాంబూలం పెడతారంట. మాకైతే ముహూర్తం ముందు రోజే పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో తాంబూలం పెట్టి ముహూర్తం రోజు డైరెక్ట్ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. ఇంకా తాంబూలం అదేం పెట్టరు. ఇంకా వాళ్ళు చీర ఇచ్చిన తర్వాత రెడీ చేస్తుంటే ఇంకా అబ్బా తొందరగా కానివ్వండి అని ఆతరిస్తున్నారు. పెళ్ళి అంటారు కానీ అబ్బా హడావిడి చేస్తారు నాయనా, త్వరగా రెడీ చేయండి త్వరగా రెడీ చేయండి అంటా ఉంటారు. ఈ చీరలేమో పట్టు చీరలు కాస్ట్లు పెట్టి కొనుక్కుంటారు, అవి మడతలు పడవు, సరిగ్గా సెట్ చేయాలంటే టైం పడుతుంది. కానీ అది వాళ్ళకి అర్థం కాదు. కానివ్వండి కానివ్వండి లేట్ అవుతుంది లేట్ అవుతుంది అంటూ ఉంటారు. అందరి పెళ్ళిళ్ళు ఇదే జరుగుతుంది కదా, కామెంట్ చేయండి త్వరగా కానీ చేయండి అనేసి. ఇంకా ఫైనల్ రెడీ అయితే అయిపోయింది. ఇంకా తాంబూలం అయితే పెడుతున్నారు చూడండి. ఆకులు, ఒక్క పెళ్ళు, పిప్పర్మెంట్లు, పప్పర్మెంట్లు, పిప్పర్మెంట్లు కాదు పప్పర్మెంట్లు, ఒక్కలు అన్నీ ఇంకా తాంబూలానికి కావాల్సినవి అన్నీ పెట్టేశారు. తినకి తోడు పెళ్ళి కూతురుగా మా పాప అయితే కూర్చుంది. తనకు కూడా జాకెట్టు ఆకు ఒక పేడైతే ఇచ్చారనమాట పాపకి కూడా, తోడి పెళ్లి కూతురు కూడా ఇవ్వాలనేసి. ఇంక ఇంటికాడ నుంచి తెచ్చిన బియ్యం వాళ్ళ పల్లెంలో పెట్టింది. ఇంకా వాళ్ళు ఇప్పుడు అన్నీ పెట్టేస్తారనమాట. ఆకొక పిల్ల అవన్నీ ఒళ్ళోకి తీసుకొని ఇంకా వడిబియ్యం లాగా కట్టేస్తారు. వడిబియ్యం కాదు, తాంబూలం అది, వడిబియ్యం కాదులేండి. వడిబియ్యం మళ్ళీ వస్తారు పెళ్ళిలో. ఇంకా తాంబూలం అయితే పెట్టేసిన తర్వాత కొన్ని ఫోటో స్టిల్స్ అయితే దించాడు ఆయన. చూడండి ఆకులతో బాగా చేసినారు కదా, ఆకులు ఒక పెళ్ళు ఆకులు బాగా పువ్వు పువ్వులాగా పరిచి చేతుల పైన ఇంకా అందులోకి కలకండ, పప్పర్మెంట్లు, పువ్వులు, ఆకులు, ఒక పెళ్ళు, కొబ్బరి గిన్నెలు అవన్నీ పెట్టి డెకరేషన్ బాగా చేసినారు కదా. ఒక్కొక్క ఊర్లో ఒక పద్ధతి జరుగుతుంది. మీ ఊర్లో తాంబూలము ఏ రోజు పెడతారో తప్పకుండా కామెంట్ చేయండి. ముహూర్తం రోజా, ముహూర్తానికి ముందు రోజా, ఎప్పుడు పెడతారో కామెంట్ చేయండి. ఇదైతే పెద్ద తాంబూలం, చిన్న తాంబూలం ఎంగేజ్మెంట్ రోజే పెట్టారు. ఇంకా పెద్ద తాంబూలం ముహూర్తం రోజు నైట్కి పెడతారంట వీళ్ళ ఊర్లో. వీళ్ళ పద్ధతి ఇలా ఉంది. ఇంకా రెడీ అంతా తాంబూలం అంతా అయిపోయిన తర్వాత దండలు అయితే మార్చుకుంటున్నారు. ఇంకా దండలు మార్చుకొని సందడి చేయడానికి వెళ్తారు. ఇంకా మెరమని చేస్తారు. ఇంకా నైట్ మొత్తం మీరు మా పిల్లలు అప్పటికే అలసిపోయినారు. ఇంకా ఏం తిరుగుతామో ఏమోనైనా డౌటే. ముందే పిల్లలు ఉంటే అలసిపోతారు కదా, మేల్కోలేరు నైట్ మొత్తం. ఇంకా అందులో సరిగ్గా నిద్రపోలేదు ముందు రోజు నుంచి సందడి సందడి. ఇంకా ఇంటికాడ ఏడ నిద్రపోతారు, నిద్రపోలే. ఇంక ఇద్దరైతే దండలు మార్చుకొని కొన్ని ఫోటోలకి ఫోజులు అయితే ఇచ్చారులేండి. ఇంకా ఫోటోలే ఫోటోలు నాయన, పెళ్ళి జరిగిందంటే ఎన్ని ఫోటోలు విసుగొస్తుంది. ఆ ఫోటోలు దిగలేక పాపం వైష్ణవి ఇప్పటికి ఎన్నక్క అంటుంది, ఇంకా పెళ్ళి వరకు దిగాలమ్మా అనేసి. మేము ఇంకా చూడండి గుర్రాల బండి అయితే రెడీ చేశారు. ఇంకా మేరవానికి సందడి చేస్తాడు. ఇదైతే పెళ్ళి కొడుకు వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా నేను లోపలైతే వీడియో తీయలేదులే, నైట్ ఓకే ఓన్లీ జస్ట్ బయట ఒక్కటి తీశాను. బాగుంది ఇల్లు అయితే, లోపల చూసాం కానీ బాగుంది ఇల్లు. వీడియో అయితే నేనైతే తీయలేదన్నమాట. గుర్రాల బండి రెడీ చేశారు. ఇంకా గుర్రాల బండి ఎక్కుతున్నారు. ఇంకా నైట్ మొత్తం తిరుగుతారు. ఇంకా మెరమని చేస్తారు. ఇంకా పెళ్ళికొడుకు ఫస్ట్ ఎక్కి పెళ్ళి కూతురుని అయితే ఎక్కించుకుంటున్నాడు చేయి పట్టుకొని. ఇంకా దాంట్లో ఎక్కే వాళ్ళు ఎక్కుతారు. ఇంకా వాళ్ళ అక్క అయితే ఆడపడుచు ఉంటుంది కదా పెళ్ళికొడుక్కి వాళ్ళ అక్క, ఆమె హారతి తీసుకొని ఇంకా హారతి వాళ్ళంపడే ఉండాలనేసి హారతి పళ్ళెం తీసుకొని ముందరైతే కూర్చుంది. ఇంకా పిల్ల సెట్టు కూర్చున్నారు, పెద్దలు ఎవరు కూర్చోలేదులేండి, ఎందుకు నడుచుకుంటూ రావచ్చు అనేసి. మా పిల్లలు కూడా జాయిన్ అయ్యారు దాంట్లో కూర్చున్నారు. ఇంకా ఎక్కువసేపు ఉండలేదు సందడిలో, కొద్దిసేపు మాత్రమే ఉన్నాము. ఇంకా పిల్లలు నిద్ర వస్తుందంటే వెళ్ళిపోయాము. ఒక్క డ్యాన్స్ చూసి వెళ్ళిపోయామన్నమాట. ఇది రవితేజ సాంగ్, నీకోసం నే నీ ప్రేమ కోసం నేను పిచ్చో నే ఆ సాంగ్కి అయితే పెళ్ళికొడుకు అన్నదమ్ములు అయితే డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా ఒకటి రెండు డ్యాన్సులు చూసి వెళ్ళిపోయాం, మేము ఉండలేదు, పిల్లలు నిద్రపోతున్నారులే అనేసి. చూడండి ఇంకా వాళ్ళు ఎంతసేపు ఉన్నారో మాకైతే తెలియదు, పోయి ఇంకా నిద్రపోయినాం మేమైతే. ఇదేనండి ముహూర్తం రోజు పెద్ద తాంబూలం లాగైతే. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీ ఊర్లో ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ.